నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో అమ్మ ఆదర్శ పాఠశాల పనులు వేగవంతం చేయాలని డి అంజయ్య మండల విద్యాధికారి సదాశివపేట మండలంలో టిఎస్ఎంఎల్ కాలనీ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల పనులు వేగవంతం చేయాలని 45 పాఠశాలలో 57 పనులు ప్రారంభించి వెంటనే పూర్తి చేయాలని 57 పనులకు కోటి 56 లక్షలు పనులు విడుదల చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ వారానికి ఒకసారి అమ్మ ఆదర్శ పాఠశాలను సమీక్ష చేస్తున్నారు.
జూన్ 12th అయితే ఏ రోజు రావాలి? జూలైలో రావాలా, ఆగస్టులో రావాలి? జూన్లో ఏ రోజు రావాలి? చూద్దాం కదా ఎంతమంది వస్తారు ఆ రోజు. జూన్ 12th నాడు మళ్ళీ స్కూల్కి రండి, ఓకేనా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఓకే, పొద్దున్న అందరు టిఫిన్ చేసిండ్రా? ఏం టిఫిన్ చేసిండ్రు? White rice. White రైసా? White rice only white రైసేనా? అంటే దానికి పప్పుచారు కర్రీ ఏం లేదా? అదేంటి వైట్ రైస్ ఎందుకు? బగారా రైసా? మరి వైట్ రైస్ అంటే నేను ఓన్లీ తెల్లన్నం ఎట్లా తింటారని నేను డౌట్ పడుతున్నాను. అంటే తాలింపు వేసిన అన్నం. అదే చెప్పండి మరి. ఈజీ ఉందా పేపర్?
నేను ఇలా కూర్చోనా సార్? ఇక్కడ అడ్జస్ట్మెంట్ కోసం చేస్తాను.
కొంతసేపు కూర్చోండి, కొంచెంసేపు. లాస్ట్ ఎప్పుడు? 22. Last working day?
Working day last ఏ రోజు?
Working day మీకు ఏ రోజు లాస్ట్ ఇంటికి ఎప్పుడు వెళ్తారు? ఏ రోజు? ఓకే, 23కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఎప్పుడు రావాలి? జూన్ 12. అందరు రావాలి ఆ రోజు, 100% ఉండాలి. నేను వస్తా చూద్దాం, లేకుంటే జూలై ఆగస్ట్ దాకా వస్తుంటారు కొంతమంది. ఓకేనా? ఏం చేస్తారు సెలవులలో? హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్.
రీడింగ్.
వీళ్ళకేమన్నా అంటే ఇస్తారా ఏమన్నా, ఏం చేయాలనేది వర్క్ ఇస్తారా?
కొద్దిగా వర్క్ ఇచ్చేసి.
సార్ ఇంగ్లీష్ వీళ్ళకి 6th 7th ఇంగ్లీష్లో సార్, ఇంగ్లీష్ రీడింగ్ రాదు వాళ్ళకి కావాలి రైటింగ్ డ్రాయింగ్
ఇది ఈజీగా చేయగలుగుతున్నా. పారాగ్రాఫ్ చదివి దాని కింద క్వశ్చన్లు ఉన్నాయి కదా, చేస్తున్నా.
చేస్తున్నాం సార్.
ఇది సిలబస్లో ఉన్నదా? Water Telugu sir Rythu Bazar
Oral question
ఎవరు సోషల్ టీచర్ ఎవరు?
మేడం నైన్త్ చేసి
ఉండొచ్చు.
రైతు బజార్ గురించి వచ్చినట్టుంది సార్. రైతు బజార్ ఉంది కదా సిక్స్ వాళ్ళకి.
రైతు బజార్ ఉందా? మీకు సిలబస్లో ఉందా?
సిలబస్లో ఉందా?
ఉంది సార్, ఉంది.
లెసన్లో ఉందా?
లెసన్లో ఉందా? ఓకే, ఉంటే రాస్తారు. ఓకే, రాయండి, రాయండి. అబ్సెంటిస్ అని రాయండి, మైగ్రేటెడ్ అని రాయండి, లేకుంటే అదే లాంగ్ అబ్సెంటిస్ అని రాయండి.